గుండెల మీద చేసుకుని నిజాయితీ గల ఆంధ్రప్రదేశ్ పౌరుడిగా కామెంట్ చేయండి. మొన్న రెండు వేల ఇరవై నాలుగులో జరిగినటువంటి ఎన్నికల్లో ఆంధ్రప్రదేశ్లో ఓట్ల గజిబిజి గందరగోళం జరిగిందా? ఓట్ల చోరీ జరిగిందా? జరిగింది, జరగలేదు, ఈ రెండిట్లో ఒకే ఒకటి కామెంట్ చేయండి. ఆంధ్రప్రదేశ్ ప్రజానీకం రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల గురించి ఏమనుకుంటున్నారు అనేది మేము ఎలక్షన్ కమిషన్కి సర్వే పంపిస్తున్నాం. కాబట్టి మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కళ్ళు కింద కామెంట్ చేయండి. జరిగింది, జరగలేదు, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఏమనుకుంటున్నారు అనేది వాళ్ళకి తెలియాలి. ఇంకో పక్క బీహార్లో ఎట్లయితే అరవై ఐదు లక్షల ఓట్లకు సంబంధించి డిలీషన్ లాంటిది జరిగిందో, కొత్త ఓట్లు వేరే సంబంధం లేని వాళ్ళు ఓట్లు వేశారని ఆరోపణలు కాంగ్రెస్ వైపు నుంచి వినిపిస్తున్నాయి. అట్లాగే ఆంధ్రప్రదేశ్లో కూడా యాభై లక్షల ఓట్ల వరకు కొత్త ఓట్లు తీసుకున్నారని, పాత ఓట్లు కొన్ని డిలీట్ చేశారని, ఎస్పెషల్లీ పెన్షన్ వచ్చే వాళ్ళు తీసేశారని వైసీపీ తీవ్ర అనుమానాలు, ఆవేదన వ్యక్తం చేస్తుంది. ఖచ్చితంగా దీని మీద సుప్రీంకోర్టుకి వెళ్తాం అనేసి మాట్లాడుతుంది. నాకు అర్థం కానటువంటి విషయం ఏంటంటే, రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గెలిచి చంద్రబాబు ఓడిపోయినప్పుడు చంద్రబాబు కూడా రెండు నెలలు మాత్రం తాటాకు చప్పుల్లాగా హడావుడి చేసి ఓట్లు ఈవీఎం సీఎం ఈవీఎం సీఎం అంటూ జగన్ మీద ఆరోపణలు చేసి సైలెంట్ అయిపోయారు. మొన్న కూడా మొన్న గెలిచినప్పుడు కూడా, మొన్న ఎవరు గెలిచారు? జగన్మోహన్ రెడ్డి ఓడిపోయి చంద్రబాబు నాయుడు గెలిచినప్పుడు కూడా, చంద్రబాబు సీఎం అయినప్పుడు కూడా అర్థం కాని అర్థం లేని విషయం ఏంటంటే, జగన్ కూడా రెండు నెలల పాటు హడావుడి చేసి ఈవీఎం సీఎం అని చంద్రబాబుని అనేసి సైలెంట్ అయిపోయారు. ఓ పక్క రాహుల్ గాంధీ పోరాటం, ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి, చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ ఉంది దీంట్లో. ఓ పక్క రాహుల్ గాంధీ ఒక రకమైనటువంటి పోరాటాన్ని తాను చేస్తూ ఉంటే అందులోంచి వచ్చిన అంశాలను ఈరోజు వైసీపీ నెత్తినేసుకుంటోంది, లేదా ప్రతిపక్షంలో టీడీపీ ఉంటే వాళ్ళని నెత్తినేసుకునేవాళ్ళు తప్ప తమకంటూ ఒక స్వావలంబన కానీ ఒక పోరాటం కానీ వైసీపీ కానీ ఇప్పుడు అప్పుడు టీడీపీ కానీ చూపించినటువంటి దాఖలాలు ఎక్కడ కనపడలేదు. సో ఈ నేపథ్యంలో ఎన్నికల కమిషన్ పక్కకు తప్పించడమే లక్ష్యంగా రాహుల్ గాంధీ కూడా పనిచేస్తున్నారు, సుప్రీంకోర్టు కూడా పనిచేస్తుంది. అది అవకాశం ఉందా, అది జరిగేటువంటి పరిస్థితి ఉందా? ఎందుకంటే లోక్సభ ఎన్నికల కమిషన్ ఓట్ల చోరీ చేస్తోందని తీవ్రమైనటువంటి ఆరోపణలు వస్తున్నాయి. ఈ క్రమంలో ఈసీసీ అసలు సిఈసీని పక్కకు తొలగించేటువంటి పరిస్థితి ఉంటుందా, అవకాశం ఉంటుందా? రాజ్యాంగంలోని ఆర్టికల్ మూడు వందల ఇరవై నాలుగు ప్రకారం ప్రధాన ఎన్నికల కమిషన్ని సుప్రీంకోర్టు న్యాయమూర్తిలాగానే అదే కారణాలతో పదవి నుంచి తొలగించవచ్చు. రెండు వేల ఇరవై మూడు చట్టంలో సెక్షన్ పదకొండు బై రెండు కింద ఈ నిబంధన ఉంది. ఆర్టికల్ ప్రకారం ప్రధాన ఎన్నికల కమిషన్ సిఫార్సు మీద తప్ప మరే ఇతర ఎన్నికల కమిషన్ లేదా ప్రాంతీయ కమిషన్ పదవి నుంచి తొలగించకూడదు. రాజకీయ ఒత్తిడి నుంచి ఎన్నికల కమిషన్ రక్షించడానికి ప్రధాన ఎన్నికల కమిషన్ తొలగించే ప్రక్రియ ఉద్దేశపూర్వకంగా చాలా కష్టతరం చేశారు. రెండు వేల ఇరవై మూడులో సుప్రీంకోర్టు ఈ అంశాన్ని సమీక్షించింది. ఎన్నికల కమిషన్ తొలగించే ప్రక్రియ మార్చడానికి రాజ్యాంగ సవరణ అవసరమని పేర్కొంది. సుప్రీంకోర్టు న్యాయమూర్తిని తొలగించే విధానాన్ని నిర్దేశించిన రాజ్యాంగంలోని ఆర్టికల్ నూట ఇరవై నాలుగు బై నాలుగు ప్రకారం దుష్ప్రవర్తన లేదా అసమర్థత నిరూపితమైతే మాత్రమే సిఈసిని తొలగించేటువంటి అవకాశం ఉన్నట్టుగా ముందే ఏర్పరచుకుని పెట్టుకున్నారు బీజేపీ వాళ్ళు. సో ఇది సాధ్యమయ్యే పనేనా? ఇంకో పక్క సుప్రీంకోర్టుకు వెళ్ళి ఏపీలో యాభై లక్షల ఓట్లకు సంబంధించి ఏదైతే వైసీపీ ఆరోపిస్తుందో వాటి మీద పోరాటం చెయ్యాలటువంటి డిమాండ్ నేరుగా వైసీపీ శ్రేణుల నుంచి, జగన్ అభిమానుల నుంచి, వైసీపీ అభిమానుల నుంచే జగన్కి కానీ జగన్ దగ్గర ఉండే వాళ్ళకి కానీ న్యూస్లో వెళ్తున్నట్టుగా స్పష్టంగా కనిపిస్తుంది. ఏదేమైనా జగన్ పోరాటం ఎందుకు చేయరు ఎలక్షన్ కమిషన్ మీద అనే ప్రశ్నలు ఆ పార్టీ నుంచే ఉత్పన్నమవుతున్నాయి.